2014 నుంచి 19 వరకు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకే, బీజేపీకి ఫుల్ మెజార్టీ ఉంది. 19 నుంచి 24 వరకు ఫుల్ మెజార్టీ ఉంది. వాళ్ళు మనము మన రాష్ట్రం నుంచి పంపించినా కానీ వాళ్ళు మన గోడు వినిపించుకోలేదు నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే ఇప్పుడు ఆ అవకాశము కూటమి ప్రభుత్వానికి ఉంది. మన రాష్ట్రం నుంచే ఎంపీలు అవసరం కాబట్టే మోడీ గారికి మన కూటమి ప్రభుత్వం అందరూ, ఇప్పుడు బీజేపీ ఉంది మన రాష్ట్రం నుంచి, జనసేన ఉంది, టీడీపీ ఉంది, ముగ్గురు పార్టీలు ఉన్నారు. మీరు దయచేసి మా వాల్మీకుల్ని ఎస్టీల జాబితాలో చేర్చాలని ఎన్ని రోజుల నుంచి మా వాల్మీకులు కోరుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి మీరు గట్టిగా తీర్మానం చేసి పంపించేది కాదు, మీరు తీర్మానం చేసి పంపించి ఈ సెషన్స్లో దాన్ని ఖచ్చితంగా తీర్మానం చేసి ఇప్పుడే పంపిస్తే నరేంద్ర మోడీ దగ్గరికి పోయి, మన ప్రధానమంత్రి దగ్గరికి పోయి మీరు ఆయన ఒప్పించి ఇప్పుడైతేనే మన మాట వింటారు. ఎందుకంటే మన రాష్ట్రం నుంచి మనకి ఎంపీలు వాళ్ళకి అవసరం కాబట్టి మేము కోరుకునేది ఒకటే, మా వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని అందరూ. ఎందుకంటే మన కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలోన ఎక్కువ మంది మా వాల్మీకులే ఉన్నారు. అయినా మా వాళ్ళు పోరాటాలు చేస్తూనే చేస్తూనే ఉన్నారు. చేస్తున్న దానికే ఈరోజు అనంతపురం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఓ ఎంపీ గెలిచినారు, ఇచ్చినారు. అదేవిధంగా మా కర్నూలు జిల్లాలో కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచినారు. ముగ్గురికి ఇచ్చింటే, ఎమ్మెల్యేలకి ఇచ్చింటే ఇద్దరు గెలిచినాము, ఒకరు గెలలేదు, ఎంపీ గెలలేదు. ఎందుకే ఈ పోరాటాలు చేస్తుంటే మమ్మల్ని కానీ గుర్తించి, వాల్మీకులు గుర్తించి ఇప్పుడు పదవులు ఇస్తున్నారు. కానీ మేము కోరుకునేది ఒకటే, మీ కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తున్నాము, మాకి ఎస్టీ జాబితాలో చేర్చాలని. ఎందుకంటే ఎంతోమంది అది ఎస్టీల జాబితా చేస్తే చాలా మంది కొన్ని ఉద్యోగాలు కలిపి వస్తాయనే విధంగా మా వాళ్ళంతా, మా కులమంతా పోరాటం చేస్తుంది.